మస్తు నాకు దొరికిన వైన్స్ అన్ని మీకు చూపించాను, ఓకేనా? ఎవరికైనా ఇంకా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి నా వీడియో కింద, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎక్కడో తెలుసా? నిజాంపేట దగ్గర వైన్ షాప్. లొకేషన్ కూడా కింద పెడతాను, వచ్చి వైన్ షాప్లో తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, అన్నీ మనకు డిస్కౌంట్ కూడా ఇస్తాడు. వైన్ తాగితే అందరూ క్యూట్గా బుచ్చుకుంటారు అంటారు కదా, ఇదే. ఇది తాగితే మీరు కూడా నాలా తయారవుతారు, ఓకేనా? సూపర్ ఉంటుంది ఇది. ఇలా గ్లాస్ వేసుకుని స్మూత్గా కడుపులోకి వెళ్ళిపోద్ది, మస్తు ఉంటుంది, మస్తు ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇదే తాగుదామంటారు కానీ నేను తాగను, ఓకేనా? మీరు ట్రై చేయండి కావాలంటే. ఈ వైన్ కొంటే 2 గ్లాసులు కూడా ఫ్రీగా ఇస్తారు, మనం గ్లాసులు ప్రత్యేకంగా కొనవసరం లేదు. కాస్ట్, దీని కాస్ట్ చూపిస్తాను చూడండి, సరిగ్గా కాస్ట్ ఉంది. కాస్ట్ ఇక్కడ ఎక్కడ పెట్టలే, కాస్ట్ మాత్రం ఎక్కడ మెన్షన్ చేయలే. ఇక బ్యాక్ సైడ్ ఉంది 2400 ఇక్కడ ఉంది. 2 గ్లాసులు ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది 7000 చూసారా, చాలా కాస్ట్లీ ఇది 7000. ఇదిగో 7000గా రేట్ చూసారు, 7000. మస్తు ఉంది కదా, చూసారా, మస్తు ఉంది కదా. ఇది 4020. ఇది కూడా మస్తు ఉంటుంది. ఒక 1,00,000 రూపాయలు పట్టుకుని వచ్చి ఇక్కడ అన్ని కొన్ని కొన్ని తాగేయాలనిపిస్తుంది నాకైతే, కానీ డ్రింకింగ్ అలవాటు లేదు, దయచేసి ఎవరు డ్రింకింగ్ తాగకండి. My favourite, సూపర్గా ఉంటుంది తాగితే. ఇది కూడా మస్తు ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో. వోడ్కా బాగుంది కదా, ఇది కూడా my favourite, 6000 40,000 rupees, my favourite.